రిజర్వేషన్లు ఎత్తివేయడానికి చేస్తున్న కుట్రల్ని విరమించుకోవాలని మాల మహాసభ జాతీయ వర్కింగ్ ప్రెసిడెంట్ బొంత శ్యామ్ రవి ప్రకాష్ పేర్కొన్నారు. కొవ్వూరు మెరకవేది వద్ద జరిగిన సమావేశంలో మీడియాతో మాట్లాడారు. ప్రైవేటీకరణను ఆపివేయాలని, అవినీతి అరికట్టాలని తెలిపారు. రిజర్వేషన్లపై సుప్రీంకోర్టు తీర్పును రివ్యూ చేయాలని కోరారు. రాజ్యాంగాన్ని రక్షించుకోవడానికి సిద్ధంగా ఉన్నామని తెలిపారు. ఈ సమావేశంలో మాస ఆనంద్, పీతల చింటూ, శాఖ పుల్లారావు, పురుషోత్తం, చిన్న, ఎం బంగారాజు, షీలి అజయ్, బొంత లక్ష్మణ్, పి సంపత్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
ఆగస్టు ఒకటో తేదీన భారతదేశ అత్యున్నత న్యాయస్థానమైనటువంటి సుప్రీంకోర్టు దేవేందర్ సింగ్ వర్సెస్ పంజాబ్ రాష్ట్రానికి వచ్చే తీర్పులో వాళ్ళకి ఏబి రెండు రెండు భాగాలు మాత్రం ఉన్నాయి, వాళ్ళు చేసుకోవచ్చు అని చెప్పేసి రాష్ట్రాలు వర్గీకరణ చేసుకునే అవకాశం రాష్ట్రాలకి ఉంది అని చెప్పేసి చెప్పడం జరిగింది. దానికి ఇక్కడ వర్గీకరణ జరిగిపోయినట్టుగా సుప్రీంకోర్టు వర్గీకరణ చేసేసుకోవచ్చుందని చెప్పేసి మందాకృష్ణ మాదిగ దుష్ప్రచారం చేస్తూ మాలల్ని మనువాదులుగా చెప్పేసి మాలల మనువాదులు అని చెప్పేసి మాట్లాడుతున్నాడు. మాలల మనువాదులు కాదు, మేము ఈ దేశ మను చరిత్రను కావలసిన మహనీయుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ వారసులమని చెప్తానికి మేము గర్విస్తున్నాం. మను చరిత్రను కావలసిన మేము, మీరు కాదు, మీ జగజ్జీవనం కాదు, మీ కుల నాయకుడు కాదు. ఈ భారత రాజ్యాంగాన్ని కాపాడుకోవడానికి మేము పూర్తి స్థాయిలో ఆందోళన చేపడుతున్నాం. ఒకటో తారీఖు నుంచి ఆగస్టు ఒకటో తారీఖున ఇచ్చిన సుప్రీంకోర్టు తీర్పును రివ్యూ చేయాలని చెప్పేసి ఈవేళ చంద్రశేఖర్ ఆజాద్ నాయకత్వంలో ఢిల్లీలో జంతర్ మంతర్ వద్ద జరుగుతున్న కార్యక్రమం కుమారి మాయావతి గారు పూర్తి మద్దతు ఇచ్చారు. అదేవిధంగా చిరాగ్ పాస్వాన్ గారు, అఖిలేష్ యాదవ్ గారు వీళ్ళందరూ కూడా సుప్రీంకోర్టు తీర్పుని రివ్యూ చేయాలని చెప్పేసి ధర్నా చే మహాధర్నా చేయడం జరిగింది. దేశవ్యాప్తంగా భవిష్యత్తు కార్యాచరణ ప్రకటిస్తారు. ఖచ్చితంగా మా ఆందోళన ముందుకు తీసుకెళ్తాం. భారత రాజ్యాంగాన్ని రక్షించుకోవడానికి ఎంతటి త్యాగాలకైనా సిద్ధపడి ముందుకెళ్తామని చెప్పేసి తెలియజేస్తున్నాం. క్రిమినల్ ఆధారంగా రిజర్వేషన్ కల్పించమని చెప్పేసి సుప్రీంకోర్టు తీర్పిచ్చింది. ఆర్టికల్ త్రీ ఫార్టీ వన్ ప్రకారంగా అస్పృశ్యత అంటరానితనం దాని మీద కల్పించబడిన రిజర్వేషన్ తప్ప క్రిమినల్ అభివృద్ధి చెందనన్నది కాదు. ఎవరైతే అస్పృశ్యుడో ప్రతి ఒక్కరికి రిజర్వేషన్ ఫలాలు అందాలని చెప్పేసి doctor Babasaheb Ambedkar article three forty one లో తెలియజేయడం జరిగింది. క్రిమిలేయర్ అంటూ రిజర్వేషన్ ఎత్తేయడానికి దుర్మార్గమైన కుట్ర జరుగుతుంది. మేము ఈవేళ నరేంద్ర మోడీని హెచ్చరిస్తున్నాం. నీకు దమ్ము ధైర్యం ఉంటే నీకు దమ్ము ధైర్యం ఉంటే ప్రైవేటీకరణ ఆపేసి పాల్గొడతాను మానే. నువ్వు స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ, బిఎస్ఎన్ఎల్ ప్రైవేటీకరణ, రైల్వేస్ ప్రైవేటీకరణ, అన్ని ప్రైవేటీకరణ చేస్తూ రిజర్వేషన్ ఎత్తేయడానికి కుట్ర పడుతున్నావు నువ్వు. నువ్వు అవి ఆపు. ప్రైవేటీకరణ ఆపేసి దళితుల, మైనార్టీల, బలహీన వర్గాల హక్కులు పరిరక్షించడానికి ముందుకు రావాలని చెప్పేసి నువ్వు బీసీ వర్గం నుంచి ప్రధానమంత్రి అన్నావు కనుక మీరు అవినీతిని అరికట్టండి. మీరు దమ్ము ధైర్యముంటే ఈ దేశంలో అవినీతిని అరికట్టండి, ప్రభుత్వ రంగ సంస్థలు కాపాడాలని చెప్పేసి ఈవేళ హెచ్చరిస్తున్నాం. ఖచ్చితంగా రాజ్యాంగాన్ని కాపాడుకుంటాం. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ వారసులుగా రాజ్యాంగాన్ని కాపాడుకుంటకి ఎంత త్యాగాలకైనా సిద్ధమున్నామని చెప్పేసి తెలియజేస్తున్నాం. కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని, కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని, రక్షించుకుందాం భారత రాజ్యాంగాన్ని. రివ్యూ చేయాలి సుప్రీంకోర్టు తీర్పులు, రి- రివ్యూ చేయాలి సుప్రీంకోర్టు తీర్పులు, రివ్యూ చేయాలి సుప్రీంకోర్టు తీర్పులు.